పుట్టకూటి కోసం మయన్మార్ వెళ్ళినటువంటి పలువురు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తులు గత మూడు నెలలుగా కనిపించకుండా పోయారు. తమ వాళ్ళని రక్షించాలని చెప్పి కోరుతూ నిన్న ఆ బాధితులందరూ కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసి సహాయం చేయాల్సిందిగా అభ్యర్థించారు. అసలు ఏం జరిగింది, దీనికి గల కారణాలు ఏంటి, వాళ్ళు ఎప్పుడు తప్పిపోయారు, ఎప్పుడు వెళ్ళారు అనేటువంటి అంశాలు తెలియజేసేందుకు ఒక బాధితురాలి తల్లి సూర్యకుమారి గారు మనతో ఉన్నారు. సూర్యకుమారి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మ అమ్మ ఏం జరిగింది చెప్పండి. మీ అబ్బాయి ఎప్పుడు వెళ్ళారు? ఏం
మే తొమ్మిదిన పెద్ద అబ్బాయి వెళ్ళాడండి. మే పదహారున చిన్న అబ్బాయి వెళ్ళాడండి.
ఓకే.
పెద్ద అబ్బాయితో ఒక అబ్బాయి జయకృష్ణ అని వెళ్ళాడు, చిన్న అబ్బాయితో ఒక అబ్బాయి బ్రహ్మాజీ అని వెళ్ళాడండి. వీళ్ళిద్దరు ఇద్దరుగా వెళ్ళారండి. టెలిగ్రామ్ లోని వచ్చిన పోస్టుల ద్వారాగా వెళ్ళారండి. అక్కడ ఏంటంటే థాయిలాండ్ లోని హోటల్స్ లోని సిస్టమ్ వర్క్ అంటే డేటా ఎంట్రీ ఉంటది కదా సార్, అదని చెప్పేసి తీసుకొని వెళ్ళారు. అక్కడ తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ వర్క్ కాకుండా మహిమార్ అనే దేశానికి తీసుకొని వెళ్ళిపోయి ఆ క్లాత్లు అవి మొహానికి కట్టేసి తీసుకొని వెళ్ళిపోయి వాళ్ళ పాస్పోర్ట్లు అవి లాక్కొని సైబర్ క్రైమ్ ఉంటది కదండి, అవి చేయమని ఇబ్బంది పెట్టడం సార్.
ఓకే.
చెయ్యకపోతే మా పెద్ద పిల్లడు వెళ్ళిపోతాను ఇంటికి అంటే హాకీ పెడితే వాడిని శుభ్రంగా కొట్టేశారు మా పెద్ద అబ్బాయిని.
ఓకే.
ఏ అలాగే కరెంట్ షాకులని ఇంకా ఆ టార్చర్ ఇంకా చెప్పుకోలేమండి. అది ఆ పిల్లల్ని అక్కడ బతుకుతారో చస్తారు.
ఏమ అంటే ఏమంటే మీరు మామూలుగా వే వేరే దేశాలకు వెళ్ళినప్పుడు వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు అన్ని కూడా ఉంటాయి కదమ్మా. అంటే అక్కడ వాళ్ళకు ఉద్యోగం వచ్చినట్టు, ఉద్యోగం ఇచ్చినట్టు డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అట్లాంటివి ఏమి ఇవ్వలేదా?
ఆన్లైన్ లోనే ఆన్లైన్ లోనే ఇంటర్వ్యూ అయ్యిందండి. ఆ టెలిగ్రామ్ లోనే ఇంటర్వ్యూ అయ్యిందంట.
ఓకే.
ఇప్పుడు పిల్లలు ఎవరు మన మాట వినరు కదండి. టెలిగ్రామ్ లో ఇంటర్వ్యూ అయ్యింది. ఇక్కడ చూస్తే పదివేల కన్నా పదిహేను వేల కన్నా శాలరీలు రావట్లేదు, ఏటు బతుకుతాము, ఇంటి అద్దెలు ఒక సొంత ఇల్లు కానీ ఏమీ లేదండి మాకు. ఇంటి అద్దెలు ఇవన్నీ కట్టుకొని ఏం బతుకుతామని చెప్పేసి వెళ్ళిపోయారు.
ఓకే.
ఆ వాళ్ళే టికెట్ వేశారు. కాకపోతే మేమేంటంటే మా ఖర్చులు షో మనీ అంటారు కదండి, ఎయిర్పోర్ట్ లో చూపించాలట. అవి దగ్గర దగ్గర ఇద్దరికి లక్ష ఇరవై వేలు దగ్గర అరవై వేలు అరవై వేలు దగ్గర ఇచ్చామండి. ఆ వాటితోని వెళ్ళిపోయారు. బానే ఉంది. వెళ్ళిన రోజు బా వెళ్ళిన మరుసటి రోజు బాగానే ఉంది. టూ డేస్ వరకు బాగానే ఉందని చెప్పారండి. ఆ తర్వాత నుంచి వీళ్ళు మొదలు పెట్టారు. ఏ చ అమ్మాయిల్లాగట అమెరికా వాళ్ళకి ఫోన్లు చేసేట వీళ్ళు అమ్మాయి వాయిస్లో మాట్లాడి వాళ్ళతో చాటింగ్ చేసి అమౌంట్లు వేయించుకోవాలట. ఆ అమౌంట్ వేయకపోయినా వాళ్ళు వర్క్ చేయకపోయినా వీళ్ళనేంచి కొట్టడం, లేదంటే మీ శాలరీలోని డబ్బులు కట్ చేస్తామన్న. శాలరీలు ఏమి ఇచ్చి పడిపోవట్లేదు సార్, శాలరీలు ఏమీ లేవు. ఏంటి ఏం చేస్తున్నారు, శాలరీ వచ్చిన టైంకి ఏదో పనిష్మెంట్లు ఏదో తప్పు దొరికినట్టు చూపించి కటింగ్ అని చెప్పేసి కట్ చేసేస్తున్నారు.
డబ్బులు ఏమైనా పంపించారమ్మా వెళ్ళిన తర్వాత?
ఏంటి
అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు పంపించడం కానీ అట్లా ఏమైనా చేశారా? మీ
లేదండి, లేదు.
డబ్బులు ఏం పంపించలేదు. ఓకే.
ఆహా, ఒక
ఏమేం ఏమేం పనులు చేయిస్తున్నారంట మీరు అంటున్నారు? ఆ అమ్మ అంటే అమ్మాయిలాగా చాటింగ్ చేయాలి వాళ్ళతో.
ఆ! అమ్మాయిల్లా చాటింగ్ చే యూఎస్ ఫ ప్లాట్‌ఫార్మ్ అటండి.
అమ్మాయిలాగా ఆ!
అమ్మాయిల్లా చాటింగ్ చేసి ఆళ్ళతోని అమౌంట్లు ఏయించుకోవాలట ఈళ్ళు.
హ్మ్.
ఆ!
ఓకే. అండ్ ఇంకోటి అక్కడ బాగా వేధిస్తున్నారు. అంటే అదొక రకమైన అంటే స- చేసేది సైబర్ క్రైమ్ అయినప్పుడు
వేధించడం ఏంటి సార్? సార్ వాటర్ క్యాన్‌లుంటాయి కదా! మన వాటర్ క్యాన్‌లు పట్టుకొని ఆహ్, ఒక ఐదు అంతస్తులు బిల్డింగు.
హ్మ్.
ఆ వాటర్ క్యాన్‌లు పట్టుకొని ఇలా గుంజీలు తీసినట్టు తీసుకొని మెట్లన్నీ ఎక్కి ఐదు ఫ్లోర్‌లు ఎక్కేసి అవో టెన్ టైమ్స్ చేయిస్తున్నారు. ఆ పిల్లలు ఉంటారా?
హ్మ్.
చస్తారండి ఆ బరువుతోని?
హ్మ్.
ఆ! తర్వాత కరెంట్ షాకులివ్వడం. ఆహ్, మరి ఇంక బాడీ మీద రక్తాలు గూళ్ళు కట్టేసినట్టు కొట్టడం. తర్వాత నుంచి బ్లడ్ వచ్చినట్టు కొట్టడం. కొట్టేసి ఏంటి వాళ్ళ కాళ్ళు పాదాల దగ్గర నాకమని చెప్పడం.
వాళ్ళు కాలు పాదాలు నాకు
మీ ఇండియన్స్‌కి మీ ఇండియన్స్ విలువ ఇదే అని చెప్పేసి రక్తం వచ్చినట్టు కొట్టి ఆ చెత్త నా కొడుకులు హ్మ్. నాకమండం. మీ పీఎం వస్తే ఏంటి? మీ సీఎం వస్తే ఏంటి? మమ్మల్ని ఏటి చెయ్యలేరు. అంటే హ్మ్, అది అర్థమైంది కదా సార్? ఎలా మాట ఆడ వాడు ఆళ్ళ వర్డ్స్. మేము ఆడోళ్ళుగా మేము మాట్లాడలేం కదా!
అదేనండి.
ఏమి చేయలేరు, ఏమి పీకలే అన్నట్టు మాట్లాడుతున్నారంట. ఆ!
హ్మ్.
ఈరోజు బలవంతంగా పార్టీ ఇచ్చి, ఈ రోజట బలవంతంగా పార్టీ ఇచ్చి ఫుల్‌గా తాపించి డ్రగ్స్ ఉంటది కదండీ! అవి పేల్చమని చెప్తున్నారంట నా కొడుకులు.
అవును.
హ్యాపీగా ఉన్నారని
హ్మ్.
ఆ!
వీడియో తీసి
అవి హ్యాపీగా ఉన్నారని చెప్పేసి మనకట ఇక్కడ మన గవర్నమెంట్‌కి పంపిస్తారట చెత్త నా కొడుకులు. ఈళ్ళు హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
మాకు ఇష్టం ఉండే వచ్చారు ఈళ్ళు అనేసి పంపించేయడానికి ప్లానింగ్ చేశారట వాళ్ళు. మా పిల్లలు ఈరోజు ఫోను చేసి ఏడుపులండి ఒక్కొక్కలును.
హ్మ్.
హ్మ్. మేము రాము అంటే ఫుల్‌గా చితకబాదుతున్నారంట.
హ్మ్.
ఏంటి? సార్ పిల్లల పరిస్థితి అయితే చాలా ఘోరాతి ఘోరంగా ఉందండి. మా పిల్లల్ని మాకు అప్పచెప్పమని అందరి దగ్గరికి తిరుగుతున్నాం. మాకే స్టేటస్ లేదు. పవన్ సార్ దగ్గర కూడా నిన్న ఎళ్లి అది చెప్పాం. ఏంటి ఒక్కరు ఆళ్ళు ఇంకేం లేదు ఇవన్నీ భరించలేక మేము చచ్చిపోతాం అంటున్నారు సార్.
హ్మ్.
చచ్చిపోతే మా పిల్లలు చచ్చిపోయినాక తీసుకొచ్చిస్తదా ఈ ప్రభుత్వం చెప్పండి?
హ్మ్. పవన్ కళ్యాణ్ గారు నిన్న కలిసారు కదండీ!
ఆ!
ఏమన్నారు? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు?
చేస్తామమ్మా చేస్తాము మేము చూసుకుంటాము అన్నారు అంతే. ఆ తర్వాత నేను స్టేటస్ నేను ఫోను చేస్తే ఆ సెక్యూరిటీకి ఫోను చేస్తే ఆయనేంచి మాకు అంతవరకే తెలుసండి. మీ నంబర్ తీసుకోమన్నారు. మీ డీటెయిల్స్ తీసుకోమన్నారు. అంతేనండి మాకు తెలీదండి ఇంకా. పోనీ పీఎస్ నంబర్ అతను ఓఎస్‌డి నంబర్ ఇవ్వండి పీఏది అనంటే, ఆ! మేము ఇవ్వకూడదమ్మా మేము మాట్లాడ పోనీ సార్ ఎక్కడున్నారో చెప్పండి. మళ్ళీ ఎళ్లి కాలు మీద పడతాం పిల్లలు చచ్చిపోతారు అంటున్నారంటే, ఆ! మాకు తెలీదు ఆయన కలవడానికి మేము మేమేం అలాంటివి చెప్పలేం బయటికి మేము చెప్పకూడదు అనేసని. ఆయన్ని నెల రోజులు, నెల రోజులు నెల పదిహేను రోజుల నుండి ఆ పార్టీ ఆఫీస్ తిరుగుతూ ఎయిర్‌పోర్ట్‌లో గన్నవరం ఎయిర్‌పోర్ట్‌లో కాసుకొని కూర్చొని కాసి ఎవరు మమ్మల్ని కలవనకపోతే అక్కడ కాసి చెప్పాం సార్. మళ్ళీ ఇప్పుడు ఏ స్టేటస్ లేదు. ఆ! ఆయన ఎప్పుడు దొరుకుతారో మాకు తెలీదు. ఆయన దగ్గరికి ఎవరు చేరనివ్వట్లేదు మమ్మల్ని.
ఓకే.
ఏంటి?
నిన్న ఏదో నిన్న నిన్న నిన్
మా పిల్లల్ని తెస్తారో తేరో నమ్మకాలు కూడా పోయాయండి మాకు. ఆ పిల్లలైతే అక్కడ సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటామని చెప్పేసి చాలా ఎంతలాగా ఏడుస్తున్నారంటే అంతలాగా ఏడుస్తున్నారు.
అయ్యో!
ఆ! ఎన్ఆర్‌టి వోళ్ళు చేతులెత్తేసినట్టే. ఇదిగో ఫో ఎవరైనా చ ఇలాంటి పెద్దోళ్ళు కలిస్తే అమ్మ మీరే కదా! ఇలాగ అలాగని మాట్లాడడం, పెట్టేయడం అంతే. ఇంకేమి లేదు, ఇంకేమి లేదు. ఇంకే స్టేటస్ రా పిల్లల దగ్గరికెళ్ళి నాదుడు లేడు ఎవరును. ఆ!
ఓకే.
మన ఇండియాని అలా తిడుతున్నా సరే కనీసం పౌరుషం రావట్లేదు ఈళ్ళకి.
అయ్యో!
ఆ!
ఏ ఏ ఏమన్నారమ్మా?
ఇండియా వాళ్ళంటే ఇది అర్హులు కాదటండి. ఒక గడ్డాలు పెంచుకోవడానికి, మీసాలు పెంచుకోవడానికి అర్హులు కాదట. వాళ్ళ కాళ్ళు నాకాలట ఇండియా వాళ్ళు. ఆ! ఈ ప్రభుత్వంకి ఇంకా కూడా అసలు పౌరుషం రావట్లేదా చెప్పండి? ఇంత ఘోరమా?
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండమ్మా. మహేష్ కూడా జాయిన్ అయ్యారు. మహేష్, మీ ఫ్రెండ్స్ ఎవరో తప్పిపోయారు. మీ ఫ్రెండ్స్ ఎవరో మయన్మార్ వెళ్లారని చెప్పి చెప్తా ఉన్నారు. ఏం జరిగింది అసలు? మీ ఫ్రెండ్స్‌కి సంబంధించి ఏం చేస్తున్నారు?
అవునవును.
ఎట్లాంటి ఇబ్బందులు అనుభవిస్తున్నారు అక్కడ వాళ్ళు?
సార్ వాళ్ళ సిట్యుయేషన్ చాలా ఘోరంగా ఉంది సార్. ఏంటంటే వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్‌లో ట్వంటీ అవర్స్ వర్క్ చేపిస్తున్నారు.
హ్మ్.
పూర్తిగా నిద్ర అనేదే లేదు. ఇంకోటేంటంటే లేని అలవాట్లు వాళ్ళకి ఏందంటే మీరు డ్రగ్స్ తీసుకోవాలి వర్క్ చేసేటప్పుడు. డ్రగ్స్ తీసుకోవాలి.
హ్మ్.
మీకు అలవాటు లేదంటే అవన్నీ మేము ఒప్పుకోము.
హ్మ్.
ఆ! ఇంకా వచ్చేసి మీరు, మీరు వెళ్ళడం అంటూ అంటూ కుదరదు. మీరేమన్నా పొరపాటున మీ డీటెయిల్స్ ఎక్కడైనా పెట్టి ఇక్కడ ఉన్న ఫోటోస్ గాని ఎక్కడికైనా సెండ్ చేసారంటే మిమ్మల్ని ఇక్కడే చంపేస్తాము.
హ్మ్.
అదే రోజు ఇదే బాధ సార్ వాళ్ళకి. నిద్ర, తిండి తిండి కూడా లేదు సార్. ఒక్క పూట పెడతారు. అది కూడా తిండయితే మా ఫ్రెండ్ ఒకడైతే అన్న ఈ తిండి తినలేకున్నా అన్న, కానీ కనీసం కొద్దిగా తిన్నా అంటే మళ్ళీ డ్యూటీలో వర్క్‌లో నిద్ర వచ్చేస్తది. నా వల్ల కావట్లేదన్నా.
హ్మ్.
నేను ఈడే అన్నా నాకు మిద్దెలు అవి ఇవి చూస్తుంటే నాకు సూసైడ్ చేసి దూకి చచ్చిపోవాలనిపిస్తుందన్న. ప్లీజ్ అన్న ఎప్పుడొస్తావన్నా? మేము వస్తామా రామా అదని చెప్పన్నా. అది వాళ్ళు నరక యాతన చూస్తున్నారు సార్ పూర్తిగా. ఎన్ఆర్టీ వాళ్ళకి అప్పచెప్పేది సార్. సార్ వాళ్ళైతే ఒకే మాట చెప్పారు సార్. అక్కడి నుంచి ఎక్కడైనా గోడ దూకి తప్పించుకునే మార్గం ఉంటే చూడండి. తర్వాత బయటకొచ్చాక మేము ఏదైనా చేస్తాం అనేసారు సార్ ఆ మాట కూడా.
ఓకే. ఆ!
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గేట్ దగ్గరికెళ్లారంటే సార్ వాళ్ళది ఇంకా ఆహ్, నరకమే సార్ వాళ్ళకి.
హ్మ్.
గేట్ దగ్గరికెళ్ళలేరు. ఆహ్, పో పోనీ పొరపాటున వీడియో కాల్ చేసి ఎవరికైనా దొంగతనం చూపిద్దంటే టోటల్ అండర్ సీసీ మొత్తం టోటల్ వాళ్ళున్న వర్క్ దగ్గర గాని, బయట తిరిగే చోట ప్రతి చోట సీసీ కెమెరాస్ ఉంటాయి సార్. ఏదో బాత్రూమ్‌కెళ్ళినప్పుడు దొంగతనంగా కాల్ చేసి
అంటే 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 మీతో వీడియో కాల్ వీడియో కాల్ అంటే మీతో ఫోన్‌లో మాట్లాడడానికి కూడా అవకాశం లేదా మహేష్ అక్కడ?
ఆ! కాల్ చేస్తారు సార్. అది కూడా దొంగతనంగా ఏదైనా వాష్‌రూమ్‌కి అటెళ్ళినప్పుడు కాల్ చేసి సైలెంట్ సీక్రెట్‌గా మాట్లాడతారు సార్. ఏమైంది పవనన్నకి చెప్పారు కదా! మేమొస్తామమ్మా ప పవనన్న తీసుకొనొస్తాడు. మా పవన్ సార్ అయితే అసలు ఒప్పుకోవచ్చు సార్. సారు పిల్లలకి కాల్ చేసి ధైర్యం చెప్పి సార్ నేను ఖచ్చితంగా తీసుకొనొస్తానమ్మా. సార్ ప్రయత్నం సార్ చేస్తున్నారు. వీళ్ళు ఏప ఏపీ ఎన్ఆర్టీకి ఎవరికో అప్పజెప్పారు సార్.
ఆ!
అక్కడ ఆ ఇష్యూ ఏంటంటే ఇంకా అక్కడికి మన వాళ్ళు పోలే పోయే వాళ్ళు ఎవరు లేరమ్మా. మేము టీమ్ రెడీ చేస్తున్నాం అంటున్నారు సార్. అంతలోపు వీళ్ళైతే చచ్చిపోతారు సార్. అది వాస్తవం సార్. అందులో వీళ్ళని అమ్మనైనా అమ్మేస్తారు.
ఎంత ఎంతమంది ఎంతమంది ఉన్నారు మహేష్? మొత్తం మొత్తం ఎంతమంది ఉన్నారు అక్కడ? ఎంతమంది ఉన్నారు?
సార్ ఏపీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వచ్చి nine numbers, two numbers Telangana వాళ్ళు ఉన్నారు సార్.
ఓకే. అంటే వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా హోటల్లో హోటల్లో వర్క్ చేయడం కోసం, హోటల్లో ఆఫీస్ వర్క్ చేయడం కోసం అని తీసుకెళ్లారు అంతే కదా?
ఇప్పుడు అవునవును సార్.
అంతేనండి.
ఓకే. సూర్యకుమార్ గారు ఎంత ఎంత అండి మీ పిల్ల ఇద్దరు పిల్లలు కదా, ఇద్దరు కొడుకులు వెళ్ళారంటున్నారు, వాళ్ళ వయసు ఎంత అండి? ఎంత?
ఒక బాబుది ఇరవై మూడండి. ఒక బాబుది ఇరవై నాలుగండి.
ఓకే, చూద్దాం.
ఏంటి చేతికొచ్చిన
మహేష్, పవన్ ఏమో పవన్ పవన్ నిన్న పవన్ కళ్యాణ్ కలిసారు కదా, ఆయన ఏం అష్యూరెన్స్ ఇచ్చారు? ఏదో ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీతో మాట్లాడారని చెప్పి అన్నారు. ఏంటి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
అవును సార్, సార్ వెంటనే రెస్పాండ్ అయ్యేసి అందరికీ సార్ పిల్లలకి మాట్లాడి పిల్లలకి ధైర్యం చెప్పారు. అంటే ఆ నెట్వర్క్ కి సంబంధించి మాకు మాకు తెలియదు కదా సార్, మేము తీసుకొని సార్ మాకు మాకు ఎక్కడ ఎటు తిరగాలో తెలియదు సార్. విజయవాడ చుట్టూ నెలల తరబడి తిరుగుతున్నాము. ఆమె అయితే ఇద్దరు పిల్లలు సార్ పాపం, ఆమె అయితే ఆ పార్టీ ఆఫీస్ దగ్గర కూర్చునిందంటే నా పిల్లలు వస్తారా అని నన్ను పదే పదే అడుగుతుంటది సార్, నాకే బాధ వేస్తుంది.
మహేష్, సూర్యకుమార్ గారు కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు చెప్పడానికి. అంటే వాళ్ళను ఇబ్బంది పెడతా ఉన్నారు, బాగా టార్చర్ చేస్తున్నారని చెప్పి అంటున్నారు. అంటే మీ ఫ్రెండ్స్ కూడా మీరు కొన్ని రికార్డ్స్ కూడా పంపించారు. అసలు ఏం జరుగుతుందంట, ఎట్లా, ఎందుకు వాళ్ళని టార్చర్ పెట్టడం ఎందుకు, ఏ ఏం జరుగుతుంది అసలు?
సార్ ఇంకోటి సార్, సార్ మా ఫ్రెండ్స్ ఒకడు వచ్చేసి కాస్త ఎదురు తిరిగాడు సార్, నేను వెళ్ళిపోతాను, నా వల్ల కాదు, నా పేరెంట్స్ సిచ్యువేషన్ బాగాలేదంటే వాడికి ఇచ్చిన ట్రీట్మెంట్ సార్, నేను అక్కడ లేడీ ఉంది నేను చెప్పలేను సార్, ఆ ఆంటీ వాళ్ళు ఉన్నారు నేను చెప్పలేను, అంత ఘోరంగా ఉంటుంది సార్ వాళ్ళకి ఇచ్చే ట్రీట్మెంట్స్. అందరు అందరిలో వాళ్ళ డ్రెస్ తీసేసి ఆ ఒకరిది ఇంకోటికి అట్లా ఆ విధంగా సార్.
ఓకే
ఎవరైతే టార్గెట్ రీచ్ అవ్వలేదనుకో వాళ్ళకి పనిష్మెంట్లు ఉంటాయి సార్, అది చెప్పలేము సార్ నోటితో లేడీస్ ముందు.
ఓకే, అంటే వర్క్ లో టార్గెట్ అంటే మీరు ఇంతమంది కస్టమర్స్ ని అట్రాక్ట్ చేయాలి, ఇంతమందితో సైబర్ క్రైమ్ చేయాలని చేయించాలని చెప్పంటారా?
అవును సార్, వీళ్ళు లేడీస్ లాగా చార్జ్ చేసి వాళ్ళని ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించాలి sir.
అంతేనండి.
Okay okay Mahesh, thank you thank you very much. Suryakumar garu thank you అండి. చూద్దాం, will hope Pawan Kalyan చెప్పండి.
sir ఒక విషయం సార్, మా నుండి పవన్ కళ్యాణ్ సార్‌కి మేము నిజంగా చేతులెత్తి దండం పెడుతున్నాం. సార్ మీ మీ మీదే పిల్లలు అందరూ ఆశ పెట్టుకొనున్నారు మీరు తెస్తారని.
వాళ్ళందరూ సార్ అమ్మ పవన్ అన్న ఉన్నాడు మాకు.
దయచేసి మా పిల్లలు మాకు అప్పచెప్పండి. అమ్మ పవనన్న ఉన్నాడమ్మా అని అంటారు. ఇప్పుడు కూడా ఆళ్ళు ఆయన్నే నమ్ముతున్నారు. దయచేసి సార్ మా పిల్లలు మాకు అప్పచెప్పండి. నరేంద్ర మోడీ గారితో సహా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీ అందరికి చేతులెత్తి దండం పెడుతున్నాను. మా పిల్లలు మాకు అప్పచెప్పండయ్యా. అది.
Will will hope for the best అండి. మంచి మీ మీకు మంచి జరగాలని చెప్పి కోరుకుందాం. నిన్న మీరు చెప్తున్నారు ఎట్లాగో పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్తో మాట్లాడారని చెప్పి చెప్పంటున్నారు. చూద్దాం వాళ్ళ వైపు నుంచి ఎటువంటి రియాక్షన్ వస్తుంది ఏంటి అనేది. దీన్ని వీలైనంత వరకు ఎస్కలేట్ చేసి మీ వాళ్ళు త్వరగా తిరిగి వచ్చేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
వాళ్ళు రోజులు గడియల్లాగా ఉన్నారు సార్. రోజులు గడియల్లా ఉన్నారు. అలాంటప్పుడు వీళ్ళెంత సీరియస్‌గా తీసుకోవాలి సార్. కనీసం ఆలోచించండి. మాకు ఏ స్టేటస్ చెప్పట్లేదు. ఏ ఇన్ఫర్మేషన్ లేదు. ఏం మేమేం గొప్పోళ్ళమేం కాదు. ఆ విజయవాడ చుట్టూ ఈ విజయనగరం నుండి అంత దూరం వచ్చి ఉండాలి, చెయ్యాలి అంటే ఎంత అవుతుంది సార్ చెప్పండి. ఆ!
అవును
అప్పులు చేసుకొని తిరుగుతున్నాం చుట్టూను పది నెల పదిహేను రోజుల నుండి తిరుగుతున్నాము. ఆ! ఈరోజు సాయంత్రం వాళ్ళకి డెడ్‌లైన్‌లా ఉంది వాళ్ళకి. వాళ్ళేదైనా అయిపోతే ఏం చెప్తారు మాకు సమాధానం చెప్పండి. ప్రభుత్వం ఏం చెప్తది చెప్పండి. బతిమలాడుతున్నాం మీకు దయచేసి మా వంతు దయించి మా పిల్లలు మాకు అప్పజెప్పండయ్యా. పొట్టకూటి కోసం వెళ్ళినందుకు మాకు బాగా శిక్ష అయింది.
సార్ సార్ చిన్న విషయం.
మహేష్ చెప్పండి. మహేష్ ఏదో చెప్తా ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళకి ఇంకోటి ఏంటంటే సార్, వాళ్ళు ఏం చేస్తున్నారంటే చైనీస్ ఏదో సాంగ్స్ అంట సార్, చైనీ ఇవి పాటలు నేర్చుకోవాలి, ఈ పాటలు నేర్చుకుంటేనే మీకు జీతాలు ఇస్తాము, ఆ మీరు మీరు
ఏ ఏ కంట్రీ వాళ్ళంటే మహేష్ వాళ్ళు అంటే ఇప్పుడు అక్కడ మయన్మార్ లో వర్క్ చేయించుకుంటున్న వాళ్ళు ఏ కంట్రీ వాళ్ళంట?
చైనీస్ వాళ్ళు సార్.
చైనీస్ వాళ్ళు అంటే చైనీస్ భాష నేర్చుకోండి, చైనీస్ పాటలు నేర్చుకోండి అని చెప్పి ప్రెజర్ చేస్తున్నారా?
అవును సార్, అవును సార్. సార్ ఇంకోటి ఏంటి సార్ అంటే సార్, నిన్న ఎస్టర్డే సార్ వాళ్ళకి అందరికి శాలరీస్ పెట్టుకోండి అని శాలరీస్ ఇచ్చారు సార్. ఇచ్చిన తర్వాత ఈ రోజు మార్నింగ్ వాళ్ళు డ్యూటీకి వెళ్ళి రూమ్ కి వచ్చే లోపల వాళ్ళ శాలరీస్ అది కరెన్సీ నోట్స్ ఇస్తారు కదా సార్, అందరు బాక్స్ లో కొట్టేశారు సార్.
అవన్నీ తీ తీసేసారు.
అవన్నీ కొట్టేశారు సార్. మొబైల్స్ కూడా ఇద్దరు మొబైల్స్ అన్ని కొట్టేసి సార్.
పర్సులు
ఎవ్రీ మినిట్ తీసి ఒక్క నిమిషం, ఎవ్రీ మినిట్ సీసీటీవీ అంతా ఫుటేజ్ ఉన్నప్పుడు
మా అబ్బాయి చిన్నబ్బాయి మొబైల్ కూడా తీసేసారు సార్.
వాళ్ళు డబ్బులు కొట్టేసింది ఎవరా అని వీళ్ళు పోయి అడిగితే మీకు మేము శాలరీ ఇచ్చేసాం అయిపోయింది అంటే మీ డబ్బులు పోతే మేమేం చేయాలి, ఇది ఆ విధంగా అడ్డం తిరుక్కున్నారు సార్.
సరే అమ్మా చూద్దాం. సరే మహేష్ thank you. Suryakumar గారు thank you అండి. చూద్దాం ఎటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి వస్తుంది అనేటువంటి చూడాలి. ఎందుకంటే అంటే మొత్తం ఎనిమిది మంది తొమ్మిది మంది వరకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు ఆ మొదట థాయిలాండ్ వెళ్ళి అక్కడ పొట్టకూటి కోసం అని చెప్పి అక్కడ వర్క్ హోటల్లో వర్క్ చేయడం కోసం అని చెప్పి వెళ్ళారు. ఆ తర్వాత వాళ్ళని మయన్మార్ తరలించి సైబర్ క్రైమ్స్ కు పాల్పడేలా చేస్తున్నారని చెప్పి వాళ్ళ బంధువులు ఆరోపిస్తున్నారు. నిన్న పవన్ కళ్యాణ్ కలిసి సహాయం చేయాల్సిందిగా అర్థించారు. పవన్ పవన్ కళ్యాణ్ కూడా ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ తో మాట్లాడి అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి వీళ్ళకి హామీ ఇస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. చూద్దాం ఏం జరుగుద్ది. Will hope for the best. Thank you.